బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసింది. మొత్తం పదమూడు మంది సభ్యులతో ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేస్తూ దేవాదాయశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు ఆలయ ఈఓ మహేందర్ గౌడ్, అసిస్టెంట్ కమిషనర్ సంధ్యారాణి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. కాగా ఈ కార్యక్రమానికి టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోట నీలిమ హాజరయ్యారు. ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యుల ప్రమాణ స్వీకార అనంతరం డాక్టర్ కోట నీలిమ మాట్లాడుతూ పాయింట్ ఈ ఏడాది బోనాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసిందన్నారు. ఇందుకోసం ఆలయాలకు ప్రత్యేకంగా నిధులు కూడా కేటాయించిందని పేర్కొన్నారు. బోనాలు ఘనంగా నిర్వహించేందుకు గాను పదమూడు మందితో బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేసిందన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన పదమూడు మంది సభ్యులకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు.
చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను. జై ఎల్లమ్మ తల్లికి.
జై. బోలో బల్కంపేట ఎల్లమ్మ తల్లికి.
మీది.